నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బకాయిలను వసూలు చేసినట్లు ప్రకటించింది. వివరాల్లోకి వెళితే, విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖలో కస్టమర్ సర్వీస్ విభాగం అసిస్టెంట్ అండర్ సెక్రటరీ ఫాలాక్ ఆల్ ముతైరీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, మంత్రిత్వ శాఖ ఇతరులకు చేసిన అప్పుల నుంచి ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికంలో, ఈ యొక్క సంవత్సరంలో మనం చూసుకుంటే మొదటి త్రైమాసికంలో మంత్రిత్వ శాఖ 200 మిలియన్ దినార్లను కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసుల నుంచి వసూలు చేసిందని చెప్పి, ఇది కువైట్ చరిత్రలో ఇదే మొదటిదని చెప్పేసి, ఇంత పెద్ద మొత్తంలో ఎప్పుడూ మేము డబ్బులు వసూలు చేయలేదని చెప్పి, 200 మిలియన్ దినార్లంటే 20 కోట్ల దినార్లను వసూలు చేసినట్లు ఆయన వెల్లడించారు. మొదటి త్రైమాసికంలో ఈ మొత్తం అప్పులు వసూలు చేయగలిగామని చెప్పి, అలాగే గత సంవత్సరం సెప్టెంబర్లో కువైటు కొత్త నిబంధనలు అమలు చేసిందని చెప్పి, దీనిలో విదేశీయులు ఎవరైతే ప్రవాసులు ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క దేశాలకు వెళ్లే ముందు వాళ్ళు తప్పనిసరిగా నీరు మరియు విద్యుత్ బిల్లు చెల్లించాలని చెప్పి నిబంధన పెట్టామని చెప్పి, ప్రయాణానికి ముందు బిల్లు చెల్లింపును సులభతరం చేసేందుకు అధికారులు విమానాశ్రయంలో ఒక కేంద్రాన్ని కూడా ప్రారంభించారని చెప్పి, దీనివల్ల మనం చూసుకుంటే ఎవరైతే ప్రవాసులు ఉన్నారో వాళ్ళు తమ యొక్క దేశాలకు వెళ్ళేటప్పుడు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖకు సంబంధించిన ఏవైతే బకాయిలు ఉన్నాయో ఆ యొక్క బకాయిలు చెల్లించడం వల్ల పెద్ద మొత్తంలో మేము బకాయిలు వసూలు చేస్తూ ఉన్నామని చెప్పి, దీంతో మంత్రిత్వ శాఖ ఖజానాకు భారీ ఎత్తున నిధులు వస్తూ ఉన్నట్లు ఆయన వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే మొదటి త్రైమాసికంలోనే 20 కోట్ల దినార్లు వసూలు చేసినట్లు ఆయన తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.